Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ ఇచ్చున్నాం. ఆ టైటిల్ మీరు చూసినట్లయితే ఇక్కడ లోకేష్ దెబ్బ‌కు మంగ‌ళ‌గిరిలో వైసిపి వాష్ అవుట్ అని చెప్పి నేను టైటిల్ పెట్టా. దాని కంటిన్యూషన్గా ఆర్కే ఎక్కడా అని చెప్పేసి కూడా ఇంకో టైటిల్ పెడతాం జరిగింది. ఇక్కడ mangalagiri అంటేనే మనకు టక్కును గుర్తొచ్చేది ఏదైతే లోకేషే. ఎందుకంటే ఏ ఎక్కడైతే ఏ ప్లేస్లో అయితే ఏ కాన్స్టిట్యున్సీలో అయితే తన ఓటమికి కారణమై తన ఓటమి ఒక్కటే ఒక ఎత్తు, పార్టీ ఓటమి ఒక ఎత్తు అన్న విధంగా తన్ని ట్రోల్ చేసి తన ఒక చేతగాని వాడిగా ముద్రించి తన్ని పూర్తిగా డీగ్రేడ్ చేసే ప్రయత్నం చేశారు. తన క్యారెక్టర్ అవమానించారు, తన తిండిని హేళన చేశారు, అదేవిధంగా తన పుట్టుకను కూడా అవహేళన చేశారు. అలాంటి చోటు నుంచే తాను తలెత్తుకొని నిలబడటమే కాదు, పార్టీని కూడా తలెత్తుకొని పార్టీ క్యాడర్ని కూడా తలెత్తుకొని నిలబడేలాగా చేశారు లోకేష్. సో అందుకనే mangalagiriని అంటంతోనే లోకేష్ అక్కడ ఎవల్యూట్ అయిన విధానమే మనకు గుర్తొస్తూ ఉంటుంది. అలాంటి mangalagiriలో ఈ రోజున పార్టీ టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చి ఏడాదిన్నరే కావస్తుంది. మరోవైపు అటు వైఎస్ వైఎస్ఆర్సీపీ వైపు నుంచి చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి పలు చోట్ల నియోజకవర్గాల మీద ఫోకస్ పెట్టారు. కొంతమంది నియోజకవర్గాల్లో సమన్వయకర్తలను కూడా నియమిస్తూ ఉన్నారు. కొంతమంది కొత్త వాళ్ళని కూడా తీసుకెళ్ళి అటు ఇటు షఫుల్ చేసి ఒక ఎక్స్పెరిమెంట్ అయితే చేస్తూ ఉన్నారు ఇప్పటి నుంచే. కానీ mangalagiri లాంటి చోట జగన్మోహన్ రెడ్డి ఈవెన్ అక్కడ ఒక అభ్యర్థిని పెట్టాలి పార్టీ కోసం అని ఆలోచన కూడా చేయలేని పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఎందుకు ఈ దుస్థితి mangalagiriలో వైఎస్ఆర్సీపీ కంటే? దానికి చాలా సాలిడ్ రీజన్స్ ఉన్నాయి. ఇక్కడ మనం చెప్పుకోవాలంటే mangalagiri అది యాక్చువల్గా ఒక బీసీ కాన్స్టిట్యున్సీ, బీసీ ఓట్ బ్యాంక్ చాలా ఎక్కువగా ఉంటుంది. పద్మశాలి జనాభా ఓటర్లు ఎక్కువగా ఉంటారు అక్కడ. గతంలో కాండ్రు కమలా లాంటి వాళ్ళు కూడా అందుకే అంత మెజారిటీలతో అక్కడి నుంచి ఎమ్మెల్యేలు కావడం జరిగింది. టీడీపీ అక్కడ జెండా ఎగరేసిన సందర్భాలు లేవు ఎయిటీస్ కంటే ముందు. ఎయిటీ త్రీ తర్వాత లెఫ్ట్ పార్టీలతో కలిసి ఏదో పొత్తుల్లో ఒకసారి గెలిచినట్టున్నారు. సో అలాంటి కాన్స్టిట్యున్సీ లోకేష్ ఎప్పుడైతే ఎంపిక చేసుకున్నారో అప్పుడు వార్తల్లో నిలబడింది. నిజానికి మనం చూసినట్లయితే పద్నాలుగు ఎన్నికల్లో అంతకుముందు జ ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ ఫేస్ చేసిన ఎలక్షన్ ఏదంటే జనరల్ ఎలక్షన్ పద్నాలుగే. రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డి అక్కడి నుంచి అయోధ్య రా అయోధ్య రామరెడ్డి వాళ్ళ బ్రదర్ని అంటే ఆర్కేని, ఆళ్ళ రామకృష్ణారెడ్డిని తీసుకురావడం జరిగింది. ఆర్కే అక్కడి నుంచి పోటీ చేశారు. సో ఫస్ట్ టైం మొత్తానికైతే మాత్రం ఆ రోజు పార్టీ అధికారంలోకి రాకపోయినా ఆర్కే ఫస్ట్ టైం వైఎస్ఆర్సీపీ నుంచి mangalagiri ఎమ్మెల్యేగా గెలిచారు. ఇక ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఏమో అమరావతికి మద్దతు అంటారు, ఇంకా నలభై వేల ఎకరాలు కావాలంటారు. అటు ఆర్కే ఏమో ఇదే పొన్నవోలు సుధాకర్ రెడ్డితో కలిసి ఆ రోజు వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ ప్రెసిడెంట్ ఉండే ఆయన, అదే పొన్నవోలుతో కలిసి దాదాపు ఒక వంద నూట ఇరవై కేసులు వేశారు అమరావతి రైతులకు సంబంధించి, అమరావతి ల్యాండ్ పూలింగ్కి సంబంధించి. అలా ఎప్పుడు కూడా ఆర్కే లాంటి వాళ్ళు వార్తల్లో ఉండేవాళ్ళు. బట్ ఎట్ the same తనకంటూ కొంత ఇండివిజువల్ ఇమేజ్ అయితే క్రియేట్ చేసుకున్నారు. ఎప్పుడు కూడా ప్రచారంలో ఉండడం కానీ, అటు ప్రత్యర్థులు తన ఎగతాళి చేసినా, సెటైర్లు వేసినా, ఎన్ని చేసినా ఎప్పుడు ఏదో ఒక రూపంలో ఆయన జనంలో అయితే ఉండేవాళ్ళు. ఆ విషయంలో డౌట్ లేదు ఆర్కే మీద ఎవరికి. అక్కడి నుంచి రెండు వేల పంతొమ్మిది వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో లోకేష్ ముందుగానే తాను mangalagiri నుంచి పోటీ చేస్తానని ఒక బాంబు పేల్చారు. చాలామంది ఆయన వారించారు, అది టీడీపీ సీటు కాదు, మీరు అక్కడ పోటీ చేయొద్దు అని చెప్పేసి. ఆ రోజున గద్దె రామ్మోహన్ లాంటి వాళ్ళు మా సీటు ఇస్తాం అవసరమైతే అని చెప్పి ముందుకు వచ్చారు. అప్పుడు లోకేష్ ఒక మాట చెప్పారు, లే నేను కుప్పంలో పోటీ చేసి గెలవడమో, జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో పోటీ చేసి గెలవడమో కాకుండా దానికి భిన్నమైన రాజకీయాలు చేయాలనుకుంటున్నాను నేను. మన ఓట్లు మన సీట్లు కాని చోటు పోటీ చేసి గెలిస్తేనే కదా అసలు హీరో అయ్యేది అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అందరూ వద్దని వారిస్తున్నా mangalagiri నుంచి పోటీ చేశారు. అయితే mangalagiri నుంచి పోటీ చేశారో జగన్మోహన్ రెడ్డి ఆర్కేకి ముందుగానే ఒక హామీ ఇచ్చారు, లోకేష్ని ఓడిస్తే ఆయనకు మంత్రి పదవి ఇస్తానన్నారు. షర్మిల డే వన్ నుంచి mangalagiriలోనే తన ప్రచారాన్ని స్టార్ట్ చేసింది. జగన్మోహన్ రెడ్డి ఆల్మోస్ట్ మూడు నాలుగు సార్లు mangalagiriలోనే ప్రచారం చేశారు. బ్రదర్ అనిల్ లాంటి వాళ్ళు కూడా వచ్చారు ఆ రోజు ప్రచారానికి, విజయమ్మ ప్రచారం చేసింది. సో ఇవన్నీ ఇక ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ వే ఉంది రాష్ట్ర వ్యాప్తంగా. Then లోకేష్ ఓడిపోవడం జరిగింది. ఓడిపోయిన తర్వాత లోకేష్ ఓటమే ఒకటి, పార్టీ ఓటమంతా ఒకటి అన్నట్టుగా ప్రచారం చేసేవాళ్ళు. మనం ఇందాక చెప్పినట్టు లోకేష్ని టార్గెట్ చేయని సందర్భమే లేదు. ఆయన తిండి దగ్గర నుంచి ఆయన క్యారెక్టర్ అసాసినేషన్ దాకా, వాళ్ళ తల్లి దగ్గర నుంచి ఆయన పుట్టుకను కూడా అవహేళన చేస్తూ వచ్చారు. సో అప్పటి నుంచి కూడా mangalagiri నుంచి మరోసారి ఆర్కే గెలిచిన తర్వాత పాపం డే వన్ నుంచి జగన్తో ఉన్నారు ఆయన. ఆయనకి మంత్రి పదవి దక్కలేదు, జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చినట్టు ఎవరెవరినో తీసుకొచ్చి మంత్రి పదవులు ఇచ్చేశారు. సో అప్పటి నుంచి కూడా ఆర్కే లాంటి వాళ్ళు సేతుకన్ను వేశారు జగన్మోహన్ రెడ్డి మీద. పార్టీతో టచ్ మీ not అన్నట్టు వ్యవహరిస్తూ వచ్చారు. వ్యవహరించిన తర్వాత అనేక రకాలుగా ఆర్కేని ఇబ్బంది పెట్టారు జగన్మోహన్ రెడ్డి. ఆయనకు తెలియకుండా కొంతమంది నేతల్ని టీడీపీ నుంచి తేవడం, వాళ్ళకి ఏదో ఒక పదవులు ఇవ్వడం, ఇలా ఎక్స్పెరిమెంట్ చేస్తూ వస్తే పాపం ఆయన కొన్ని రోజుల పాటు జగన్మోహన్ రెడ్డి దూరం జరిగి విదేశాలకు పరిమితం అయ్యారు. ఇక్కడ మనం చూస్తే అనేక మందిని టీడీపీలో ఉన్న మొత్తాన్ని కూడా ఇటు తీసుకొచ్చేసారు జగన్మోహన్ రెడ్డి. ఒక కాండ్రు కమలాన్ని తీసుకొచ్చారు టీడీపీలో ఉంటే, ఒక మురుగుడు హనుమంతరావుని తీసుకొచ్చారు, ఎన్నికల నాటికి గంజి చిరంజీవిని తీసుకొచ్చారు. ఇలా అందరికీ ఏదో ఒక బాధ్యతలు ఇచ్చున్నారు లోకల్గా, స్థానికంగా. సో ఈ న్యూసెన్స్ అంతా నడుస్తూ ఉన్న క్రమంలో ఆర్కే వెక్స్ అయిపోయినారు. ఇంకా తాను ఎట్లాగూ వైసీపీలో ఉండలేనని చెప్పేసి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు ఆయన కాంగ్రెస్లో చేరారు జగన్మోహన్ రెడ్డి మీద విమర్శలు చేసి. అయితే అటు అయోధ్య రామిరెడ్డిని పంపించి తన తమ్ముడితో రాయబారం చేయించి మళ్ళా పాపం ఆయన తీసుకొచ్చారు. తీసుకొచ్చారు కాబట్టి మళ్ళీ టికెట్ ఇస్తారేమో అనుకున్నారు అందరూ. కానీ ఆయనకు కాకుండా మురుగుడు హనుమంతరావు కోడలైన మురుగుడు లావణ్యకి, అంటే కాండ్రు కమల కూతురికి జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇచ్చారు. అంటే ఆల్రెడీ లోకేష్ రెండోసారి కూడా అక్కడి నుంచే పోటీ చేద్దామని డిసైడ్ అయ్యారు. ఈ ఐదేళ్లు కూడా ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ mangalagiri మీద ఫోకస్ పెట్టారు. తన్ని సొంత ఇల్లుగా మార్చుకున్నారు ఆయన mangalagiriని, mangalagiri ప్రజల్ని తన సొంత బంధువులుగా మార్చుకున్నారు. ప్రతి ఇష్యూ మీద ఆయన ఫోకస్ పెట్టే ప్రయత్నం చేసేవాళ్ళు, అన్నా క్యాంటీన్ దగ్గర నుంచి అనేక అంశాల మీద. సో ఇక అలాంటి సమయంలో లోకేష్ని ఓడించాలంటే ఒక మహిళా సెంటిమెంట్ వర్కౌట్ అవుతుంది అనుకున్నారు జగన్మోహన్ రెడ్డి. ఈ మొత్తం మురుగుడు హనుమంతరావు దగ్గర నుంచి కాండ్రు కమలా దాకా, గంజి చిరంజీవి దాకా అందరూ వైసీపీలోనే ఉన్నారు లోకేష్కి అగైనెస్ట్గా. వీళ్ళు జాలరన్నట్టు ఆర్కేని మళ్ళా కాంగ్రెస్ నుంచి తీసుకొచ్చారు. ఆయన సరిపోడన్నట్టు మళ్ళా సాంబశివరావు కొడుకైన శ్రీనివాసరావుని అక్కడ పెట్టి లోకేష్కి వ్యతిరేకంగా ప్రచారం చేయించారు. ఇన్ని శక్తులు ఏకమైనా సరే లోకేష్ మొన్న భారీ మెజారిటీతో హయ్యెస్ట్ మెజారిటీ సాధించారు, ఆయన గెలవడం జరిగింది. ఇక గెలిచిన తర్వాత ఆ మురుగుడు లావణ్య ఎక్కడున్నారో తెలీదు, ఆ కాండ్రు కమల, గంజి చిరంజీవి వీళ్ళంతా ఏమయ్యారో తెలీదు. అదేమంటే అక్కడ అక్కడ అడపదడప టీడీపీ మీటింగ్లో వీళ్ళు కనిపిస్తూ ఉన్నారు. సరే, వీళ్ళందరినీ కోఆర్డ్ చే కోఆర్డినేట్ చేయాల్సిన ఆర్కే పూర్తిగా సైలెంట్ అయ్యారు. జగన్మోహన్ రెడ్డి తనను అవమానించారు కాబట్టి దానికి రివెంజ్ తీర్చుకునే ప్రయత్నం చేస్తున్నారు ఆయన. అసలు ఆర్కే ఎక్కడున్నాడు అని అక్కడ అందరూ కూడా చర్చించుకునే పరిస్థితి అయితే ఉంది. ఒకవేళ ఆర్కే అక్కడ యాక్టివ్ అయినా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ లాస్ట్ మినిట్లో ఏ మురుగుడు లావణ్యకో ఏ కాండ్రు కమలాకో టికెట్ ఇచ్చే ప్రయత్నం చేస్తారు. అందుకే ఆర్కే పూర్తిగా సైడ్ అయ్యారనే ప్రచారం జరుగుతోంది. ఇక మిగతా నేతలైనా కాన్స్టిట్యున్సీని ఏమైనా ఓన్ చేసుకుంటారంటే అది లేదు. లోకేష్ కానీ అటు బ్రాహ్మణి కానీ mangalagiri మీద ఫోకస్ పెడుతున్న తీరు, తమ సొంత కుటుంబంగా mangalagiri ప్రజలను చూసుకుంటున్న విధానం, అక్కడ ఒక ఐడియల్ కాన్స్టిట్యున్సీగా దాన్ని తీర్చిదిద్దుతున్న విధానం వాళ్ళని స్పెల్ బౌండ్ చేస్తూ ఉంది. అందుకే అక్కడ నియోజకవర్గ ప్రజల్లో టాక్ ఆఫ్ the mangalagiri అయ్యారు లోకేష్. అందుకే ఇప్పుడున్న పరిస్థితుల్లో అసలు అక్కడ ఇన్ఛార్జిగా రావడానికే వైఎస్ఆర్సీపీ నుంచి వైఎస్ఆర్సీపీ నేతలు కూడా భయపడుతున్న పరిస్థితి ఎదురవుతోంది. Let's see మరి జగన్ ఈ కాన్స్టిట్యున్సీ మీద ఎలా ఎంతవరకు ఫోకస్ పెడతాడు అన్నది మనం చూడాల్సి.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.